నా పేరు మురళీకృష్ణ అండి. నేను బిఎస్ఎన్ఎల్లో పనిచేస్తుంటాను. మా కొలీగ్స్ అందరూ ఈయన చిట్కాలు, ఈ యొక్క మెథడాలజీ అంతా వాడారు. చాలా డ్రాస్టిక్గా విదిన్ వన్ టూ మంత్స్లోనే వాళ్ళు చాలా సన్నమైపోవడం, చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. యాక్చువల్గా నేను వాడలేదు, కానీ నేను ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ఎందుకు వచ్చానంటే మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన శారీరకంగా ఆరోగ్యం చూపిస్తున్నారు, అంతా బాగానే ఉంది. కానీ ఆ చెరగని చిరునవ్వు వెనక ఆ మానసిక ధైర్యం ఏమిటి అంటే, చాలా టీవీ ప్రోగ్రామ్స్ చూశానండి ఈయన్ని. అందరూ ప్రతి ఒక్కళ్ళు ఈయన్ని ఏదో విధంగా ఒక నెగిటివ్ ఆస్పెక్ట్ లో తీసుకెళ్ళినారు. అయినా సరే ఈయన తల వంచకుండా ఒకనొక స్టేజ్ లో అయితే ఈయన కంప్లీట్ సైలెంట్ అయిపోయారు. అంటే ఒకనొక ప్రోగ్రామ్స్ లో కంప్లీట్ సైలెంట్ అయిపోయారు. మళ్ళీ నెక్స్ట్ రోజు ఉరిమే ఉత్సాహంతో మళ్ళీ ఛాలెంజ్ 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 అని చెప్పారు. నేను ఈయన ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈయన యొక్క ధైర్యానికి ఏం వాడుతున్నారు అది తెలుసుకుందామని వచ్చాను. అంటే మనకి శారీరకంగా ఆరోగ్యం ఇస్తున్నారు, ఎట్ the same time ఈయన మానసిక ఆనందానికి, ఈయన యొక్క చిరునవ్వుకి ఏం వాడుతున్నారో తెలుసుకుందామని వచ్చానండి. ఎవరైనా ప్రశ్నలు వేసినప్పుడు దయచేసి ఆ ప్రశ్న కూడా అడగండి. మనకి ఈ ప్రోగ్రామ్ వినటం వల్ల అటు శారీరక ఆనందం కావాలి, అటు మానసిక ఆనందం, మానసిక ధైర్యం కోసం కూడా ఈయన ప్రోగ్రామ్ ఖచ్చితంగా వినాలన్న ఉద్దేశంతో వచ్చానండి. So hats off to Veeramachaneni garu. At the same time ఎవరైతే ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ నా వందనాలు తెలియజేసుకున్నానండి. Thank you.
Hello, good evening అండి. నా పేరు బాబీ, నేను అమలాపురం నుంచి వచ్చాను. నా ఏజ్ థర్టీ త్రీ ఇయర్స్ అండి. త్రీ ఇయర్స్ నుంచి డయాబెటిక్ అండ్ బీపీ వచ్చింది నాకు. నా ఇప్పుడు మెయిన్ ఏంటంటే నైంటీ డేస్ అయిపోయింది నాది. అయిపోయి ఇంకో ట్వంటీ డేస్ కూడా కంటిన్యూ చేస్తున్నాను. మెయిన్ థింగ్ ఇక్కడ నేను మీకు చెప్పడానికి కారణం ఏంటంటే, తొంభై రోజులు అయిపోయింది ఎల్లుండి బిర్యానీ తినేస్తాను అట్లాంటి ఎవరో పెట్టుకోవద్దండి. ఇన్ కేస్ ఆఫ్ డయాబెటిక్ చెప్తున్నాను నేను. తొంభై రోజులు అయిపోయాక కంపల్సరీ హెచ్బిఏవన్సీ టెస్ట్ అనేది చేయించుకుని అది ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటేనే మనకి డయాబెటీస్ రివర్స్ అయినట్టండి. అంతేకాదు నైంటీ డేస్ అయిపోయిందని చెప్పి తొంభై ఒకటో రోజు నేను గుళ్ళోకి వెళ్ళి ప్రసాదం తింటాను అలాంటివి ఏం పెట్టుకోవద్దండి ఎవరు దయచేసి. తొంభై రోజుల కష్టాన్ని ఒక చిన్న చిన్న వాటికి ఎవరు వృధా చేసుకోవద్దు. నైంటీ డేస్ అవగానే హెచ్బిఏవన్సీ టెస్ట్ అని చెప్పి చేస్తారండి, మార్నింగ్ చేయించుకోవాలి. వన్స్ అది ఫైవ్ పాయింట్ ఫైవ్ అది యావరేజ్ రీడింగ్ అండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రీడింగ్ ఉండొచ్చు, బట్ అది నార్మల్ అని గుడ్ అని రివర్స్ అనేది చాలా ఉంటాయి, అవన్నీ చూసుకోండి. అది ఫైవ్ నార్మల్గా వచ్చిన తర్వాత నైంటీ డేస్ అయిపోయాక అప్పుడు మీకు ఫైవ్ వచ్చేసిన తర్వాత కూడా వన్ మంత్ చేయాలి. అది మెయిన్ ఇన్ఫర్మేషన్ చెప్పడానికి నేను వచ్చాను. ఇప్పుడు గబుక్కుని మళ్ళీ ఫైవ్ రాగానే మన్నాడు ఏదో తినేసిన తర్వాత మళ్ళీ మీకు రివర్స్ డయాబెటీస్ అవ్వకపోతే ఈ ప్రోగ్రామ్ని చేంజ్ చేస్తారు, that's the reason. So అందుకని చెప్పి హెచ్బిఏవన్సీ టెస్ట్ ఫైవ్ వచ్చిన తర్వాత వన్ మంత్ చేయండి. తర్వాత నైంటీ డేస్ అవగానే బ్రేకప్ ఎలా చేయాలనేది చాలా వీడియోస్లో ఉన్నాయి. అందులో మన్నాడు అన్నం తింటాం ఎట్లాంటివి కాకుండా దానికి మూలకలు తింటాం ఇలా చాలా ప్రొసెస్ ఉన్నాయి. ఒక ఫిఫ్టీన్ డేస్ ఫాలో అయ్యి ఈ ప్రోగ్రామ్ నుంచి క్లియర్గా బయటికి రండి. Okay, thank you all.
సరైన సమయానికి ఏది ఇవ్వాలో ఎవరికి తెలుసు అంటే రాజమండ్రి ఇన్నోవేషన్స్ ప్రొపరేటర్ గారు జగన్ గారికి బాగా తెలుసు. ఆయన చూడండి, అక్కడ చక్కగా పెన్నులు కాగితాలు ఎవరు తెచ్చుకోరు కనుక ఆయన పెన్నులు కాగితాలు తెచ్చి అందరికీ పంచిపెడుతున్నారు. ఆయన రాజమండ్రి ఇన్నోవేషన్స్ అధినేత జగన్ గారు ఈ కార్యక్రమంలో వారు కూడా వారి వంతు సహకారాన్ని మీరు చెయ్యండి, వెనకాల మేము ఉన్నాం అని. మనిషి శారీరకంగా సన్నగా చిన్నగానే ఉన్నా హృదయం మాత్రం వైశాల్యం పెద్దది. ఏ కార్యక్రమం చేసినా ముందున్నామని సహకరిస్తారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ తర్వాత విందాం.
నమస్తే అండి, నా పేరు ఉమామహేశ్వరరావు. నేను ఈ ప్రోగ్రామ్ జనవరి పంతొమ్మిదిని స్టార్ట్ చేశానండి. ఇప్పటికి నూట ఇరవై రోజులైంది. లాస్ట్ ఫోర్ డేస్ నుంచే బ్రేక్ చేశాను. అది కూడా ఒక టూర్ వెళ్ళవలసి వచ్చి మళ్ళీ ఈ రోజు నుంచి అదే ప్రోగ్రాంలో ఉన్నాను. నాకు ఎయిటీన్ ఇయర్స్ నుంచి డయాబెటీస్ ఉంది. ఈ రోజు ఆ రోజు నుంచి ట్యాబ్లెట్స్ మానేసాము, అన్నీ నార్మల్ లెవెల్స్లోనే ఉన్నాయి. మా ఫాదర్ వాళ్ళకి థర్టీ ఇయర్స్ నుంచి షుగర్ ఉంది. మా మదర్కి sugar tablets, B P tablets, cholesterol అన్నీ ఆపేసాను. ఆయనకి వీరమాచనేని గారి వీడియోలు యూట్యూబ్లో పెట్టి అన్ని టీవీలో చూపించేవాడిని. వాళ్ళు బాగా ఇన్స్పైర్ అయ్యారు. వాళ్ళు అన్నీ నార్మల్గా వచ్చేసినాయి. మొత్తం షుగర్, బీపీ, మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గినాయి మా మదర్కి. ఇప్పటికీ మా ఫాదర్ ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. అందుకని వేరే విధంగా ఏమన్నా టీవీలో అది చెప్పినా, వేరే వాళ్ళు నెగిటివ్గా ప్రచారం చేసినా దయచేసి నమ్మకండి. ధైర్యంగా చేయొచ్చు, హ్యాపీగా చేసుకోవచ్చు. Thank you sir.
కనుక వింటున్నారు కదా, ఇవన్నీ కూడా వారి స్వానుభవాలు, స్వయంగా వారు అనుభవించి అందులోంచి మనందరికీ తెలియచేయాలని.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.